ఖరాబ్ ఇప్పుడు వాళ్ళ ప- మీ ప్రతి ఇక్కడ తాండాలో ప్రతి తాండాలో ప్రతి ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఎక్కడ ఉన్నారు గల్ఫ్ లో ఉన్నారు. ఉన్నారా లేదా?
ఉన్నారు సార్.
ఇప్పుడు వీళ్ళ పిల్లలు బయట పోవాలి వాళ్ళకి పాస్పోర్ట్ రాదు వీసా రాదు ఫుల్ police క్లియరెన్స్ రాదు. మీరు ఏం చేయాలి? రచ్చ కొట్టడం ఎవరు చేయకు. ఎలక్షన్ కోసం మీరు ఈ పార్టీకి ఓట్ చేయలేకపోతే మీకు చూస్తాను ఈ చొరస్తారా ఈ స- తెలంగాణ తల్లి చొరస్తారా నేను మీ సంగతి చూస్తాను అట్లా అట్లా కొంతమంది మెసేజ్ చేస్తారు ఒకరికొకరు పార్టీ వాళ్ళ పార్టీ ఈ పార్టీ ఆ పార్టీ. మీరు మంచిగా మంచిగా ఉండి మంచిగా వెళ్ళి ఓట్ చేయండి. ఇంకా వేరే ఏం ఆలోచించకండి వేరే ఒకరొకరి పైన ఏం మాట చెప్పకండి. క్లియర్? మళ్ళీ ఈసారి ఎండాకాలం ఉంది. ఎండాకాలం అంటే మధ్యాహ్నంలో కొంచెం ఎండ ఉంటుంది. ఓటింగ్ స్టార్ట్ అవుతుంది మార్నింగ్ సెవెన్ ఈవినింగ్ సిక్స్ వరకు ఉంటుంది. మీరు ఎప్పుడైనా పోయి చేయొచ్చు. అర్లీ మార్నింగ్ లేట్ ఈవినింగ్ కొంచెం రష్ ఎక్కువ ఉంటుంది. మీరు క్యూ లైన్లో పోవాలి. దానికి కూడా ఐదు పది సంవత్సరం క్రింద మన
వాటి మాట్లాడతాను
నేను రేపు తీసుకొని రా.
తీసుకురా
నేను ఇంటికి వెరిఫై చేయాలి కదా రేపు మాట్లాడాలి. జీపీ ఆఫీస్ రుద్రంగిలో మళ్ళీ ఇంకొకటి మానాల
మానాల సార్ మానాలకు ఇక్కడ
ఇంకోటి
ఇంకొకటి జగవత్తలో
అంత దాని తర్వాత మూడు లొకేషన్
దాని తర్వాత స్టార్ట్ తండ స్టార్టింగ్ తండ రెండు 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 డబ్బింగ్ అవును అవును ఇప్పుడు మనం ఎక్కడ ఎగ్జాక్ట్ సెంటర్లో ఉంది అంటే రింగ్ రోడ్ లైన్లో ఉంటుంది మానాల అటువైపు ఇంకా రింగ్ రోడ్ లైన్ ఉంటుంది మళ్ళీ రెండు మళ్ళీ ముందుకు వస్తుంది
అక్కడ నుండి మానాల ఎంత దూరం ఉంది?
త్రీ అండ్ హాఫ్.